Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మనకి చాలామంది KVR ఎస్టేట్స్లో అడుగుతున్నారండి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి. ఇదంతా అఫీషియల్ KVR estate అంటే మనకి రెండు వందల అరవై ఏడు గజాలు బిట్ అయితే ఇదండి. కంప్లీట్గా North East corner అండి. ఇదేంటంటే ఈస్ట్ వైపు ఇటు వెళ్ళింది, అటు ఏంటంటే ఆపోజిట్లో నార్త్ వైపు అండి. Two sixty seven square yards. ఇది కంప్లీట్ ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా ఇదంతా. ఈ బ్యాక్ సైడ్ కంప్లీట్గా ఇవన్నీ హౌసెస్ రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నాయండి. దగ్గర చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. బిట్ ఏంటంటే ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు గజం అనేది, స్క్వేర్ యార్డ్ కాస్ట్ రెండు వందల అరవై అరవై ఏడు గజాలు ఇది కంప్లీట్గా. KVR estate మీకు తెలిసిందే కదండి, ఫుల్ బ్రాండ్. ఇవన్నీ ఫుల్ హౌసెస్ అండి. అటువైపు అయితే ఫుల్ హౌస్ మొత్తం విల్లాస్, డూప్లెక్స్ విల్లాలు ఇందులో కంప్లీట్ రెసిడెన్షియల్ ఏరియా.